ఫ్రెండ్స్, నిన్న నామినేషన్స్ ప్రక్రియ అయిపోయిన తర్వాత కళ్యాణ్ అలాగే తనూజాల మధ్య ఏం జరిగింది? చాలా పెద్ద విషయమే జరిగింది. అయితే ఇమాన్యుల్ నామినేట్ చేశాడు కదా, అయితే ఇమాన్యుల్ నామినే ఎవరిని చేశాడు? తనూజాని చేశాడు. ఓకే, యాక్చువల్లీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనూజ చెప్పిన పాయింట్ ఏంటంటే, నే- ఇమాన్యుల్ నన్ను నామినేట్ చేయడంలో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, అలాగే ఆయేషా విషయంలో కూడా నేను అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవటం కూడా తనకి మేబీ రాంగ్ అనిపించి ఉండొచ్చు. ఎందుకంటే ఇమాన్యుల్ చెప్పిన పాయింట్ ఏంటంటే ఆయేషాకి నామినేషన్ పవర్ ఇవ్వాలా వద్దా అనేసి నాకు సార్ అడిగారు కదా, అంటే యాక్చువల్లీ అందరిని అడుగుతున్నారు ఆయన. ఫస్ట్ ఈవిడ ఉన్నారు కదా, ఈవిడెవరు మన మాధురి గారిని కూడా అడిగారు, ఆవిడకి ఇమ్యూనిటీ పవర్ ఇవ్వచ్చా లేదా, సేవింగ్ పవర్ అంటే ఒక నామినేషన్ ఒక ఎలిమినేషన్ రద్దు చేసే పవర్ ఇవ్వచ్చా లేదా అని అలా అడుగుతూ వచ్చారు. ఆ టైంలో ఆయేషా గురించి కూడా చెప్పేసరికి అప్పటికి ఆయేషా ఇమ్ముకి క్లోజ్ అయింది కొంచెం. ఇమ్ముకి క్లోజ్ అయ్యి తను ఏమందంటే నా టార్గెట్ తనూజానే, సో తనూజానే నా టార్గెట్ కాబట్టి నేను తను నామినేట్ చేశాను అని చెప్పేసి ఇమాన్యుల్ చెప్పింది. ఇమాన్యుల్ వచ్చి తనూజాకు కూడా చెప్పాడు అదే పాయింట్, ఆయేషా నిన్నే టార్గెట్ చేస్తుంది నామినేషన్స్ టైంలో అని చెప్పేసి. అప్పుడు ఏమవుతుంది, తనూజ ఏమనుకుందంటే నన్ను టార్గెట్ చేసిన అమ్మాయిని నేను ఖచ్చితంగా నేను ఎలాగా సపోర్ట్ చేయను అన్నట్టుగా మాట్లాడింది. ఓకే, కానీ తర్వాత ఏమైందంటే ఇమాన్యుల్ ఏమన్నాడంటే లేదు లేదు లేదు, తనకి మంచి ఇది ఉంది, మాట్లాడే పవర్ ఉంది, నువ్వు తనని యాక్సెప్ట్ చెయ్యి, ఒకవేళ తనకి నిజంగా నామ్ డైరెక్ట్ నామినేషన్ పవర్ లేకపోయినప్పటికీ కూడా తను మామూలుగా నామినేట్ చేస్తుంది కదా, అప్పుడైనా నువ్వు నామినేషన్స్లోకి వస్తావు కదా, నామినేషన్స్కి భయపడక్కర్లేదు కదా అని చెప్పేసి అంటే అప్పుడు తనకి సంబంధించి అప్పుడు కూడా నో అందంట తనూజ. కానీ నాకు సార్ ముందు she deserve sir అని చెప్పేసి మాట మార్చేసిందంట. దానికి నామినేషన్ వేసాడు ఎవరు, మన ఇమాన్యుల్. అంతవరకు బాగానే ఉంది. కానీ తర్వాత ఏమైందంటే బొమ్మల టాస్క్ లో అప్పటి వరకు అంటే టెనెంట్ నుంచి ఓనర్ అవ్వాల్సింది ఇమాన్యుల్, ఇమాన్యుల్ రాము మిగిలారు. ఆ సో ఇమాన్యుల్ వెళ్తే బాగుండేది అని మనం అందరం అప్పుడు అనుకున్నాం. యాక్చువల్లీ అప్పుడు అందరం మనం ఇమాన్యుల్ సపోర్టర్స్, ఎందుకంటే గేమ్ ఎరగదీసి ఆడాడు కాబట్టి. సో అప్పుడు ఏమైందంటే తనుజ అప్పటి వరకు ఇమాన్యుల్ ఇమాన్యుల్ తనుజ, ఇంకోళ్ళు ఎవరున్నారు, ఫ్లోరా అండ్ సంజన, రితు, నలుగురు ఉన్నారు. నలుగురులో ముగ్గురు రితు తప్ప అందరూ కూడా ఇమాన్యుల్ ఇమాన్యుల్ అంటే ఆ రితు రాము రాము అంది. అయితే అప్పుడు సడన్ గా ఏమైంది, సడన్ గా తనుజ ఇమాన్యుల్ నుంచి రాముకి షిఫ్ట్ అయిపోయింది. షిఫ్ట్ అయిన వెంటనే అక్కడ ఇమాన్యుల్ ఏం మాట్లాడలేదు. ఓకే, అలా ఇమ్ము అని చెప్పిన తర్వాత తలకాయ ఊపితే దగ్గరకు వచ్చి గట్టిగా హక్ చేసుకుంటది తనుజ. అయితే ఇప్పుడు తనుజ ఇదేంటంటే నువ్వు నువ్వు ఆ రోజు నాకు సపోర్ట్ చేసి గేమ్ అంతా చివర్లో మాట మార్చేసావని చెప్పేసి ఇమాన్యుల్ అప్పటి నామినేషన్ ఇప్పుడు వేసాడు. ఓకే, అంటే నువ్వు సేఫ్ గేమ్ ఫస్ట్ వీక్ నుంచి ఆడుతున్నావు కానీ నేను నామినేట్ చేయలేకపోయాను అన్నట్టుగా తను వాదన ఉంది. అయితే తనుజ ఏమంటుందంటే, నీకు నిజంగా అప్పుడు ప్రాబ్లం ఉన్నప్పుడు తనుజ ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసావు, ఇప్పుడు ఎందుకు సడన్ గా రాము మాట మార్చేసావు, ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలి నువ్వు అని చెప్పేసి తను అడగలేదు. అప్పుడు ఏమైంది, రితు బ్యాడ్ అయిపోయింది. రితు ఎందుకు రితు బ్యాడ్ ఎందుకు అయింది, రాము విషయంలో అనమాట. సో రితు విషయంలో రాము బ్యాడ్ అయింది, అదే రాము విషయంలో రితు బ్యాడ్ అయింది. కానీ తనుజని మాత్రం ఎవరు ఇమాన్యుల్ ఎందుకు తీసేసావు అని కూడా అడగలేదు తను. తర్వాత ఇమాన్యుల్ ఇప్పుడు ఇన్ని వారాల తర్వాత, దాదాపుగా ఎన్ని వారాలు అయింది, ఐదు వారాల తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నాడు. అక్కడే తనుజ హర్ట్ అయింది. నువ్వు చెప్తేనే కదా నేను మాట మార్చాను, ఇప్పుడు ఏంటి ఇలా మాట మారుస్తున్నావు అని చెప్పేసి అంది. సరే, ఇదంతా ఒక పద్ధతిగా జరిగింది. నా తర్వాత శ్రీజ వచ్చి శ్రీజ తనుజకి కళ్యాణ్కి ఇద్దరికి బాగా గడ్డి పెట్టింది. మీరు నిన్న ఎపిసోడ్ చూసే ఉంటారు. తనుజ చివరిలో కూడా నేను అమ్మాయిని నాకు ఇవ్వచ్చు కదా అని చెప్పేసి కెప్టెన్సీ విషయంలో అడగడం తప్పు అనేసి శ్రీజ అంది. ఎందుకనంటే అక్కడ అమ్మాయిని కదా అనే బదులు అక్కడ ఇంకో పాయింట్ మాట్లాడాలి తనుజ. ఏమనాలంటే, ఇమ్ము నువ్వు ఆల్రెడీ ఒక్కసారి కెప్టెన్ అయ్యి నువ్వు విత్డ్రా చేసుకున్నావు, కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కెప్టెన్ అవ్వలేదు, దయచేసి నాకు ఒక్కసారి ఒక అవకాశం ఇవ్వు అని ఉంటే తన తన తీసుకునే హక్కుగా ఉండేది. ఎప్పుడైతే తన ఉమెన్ కార్డ్ తెచ్చిందో తనుజ, అక్కడ శ్రీజకి ఖచ్చితంగా పాయింట్ రైజ్ అవుతుంది అనమాట. అయితే నిన్న ఏమైందంటే నామినేషన్స్ తర్వాత కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటే ఇమాన్యుల్ గురించి చెప్పుకుంటున్నారు అనమాట. అయితే కళ్యాణ్ ఏమన్నాడంటే, నేను ఒకటి క్వశ్చన్ అడుగుతాను తనుజ, స్ట్రైట్ గా చెప్తావా అని అడుగుతాడు. ఏంటది అంటే, నీకు ఎప్పుడైనా ఇమాన్యుల్ స్టాండ్ తీసుకున్నాడా అని అడుగుతాడు. అంటే అప్పుడు తను ఏమంది, బకెట్ టాస్క్, బెడ్ టాస్క్ అని ఏదేదో చెప్తుంటే, నేను అన్నది సపోర్ట్ కాదు, స్టాండ్ తీసుకున్నాడా. స్టాండ్ తీసుకోవడం అంటే తనకు ఎప్పుడైనా అన్యాయం జరుగుతున్నప్పుడు తన వాయిస్ రైజ్ చేయడం అనమాట. సో అంటే అంది, లేదు నాకు ఇప్పటి వరకు తను ఏ విషయంలోనూ స్టాండ్ తీసుకోలేదు, ఏదైనా జరుగుతున్నా కూడా తను తన ఓన్ పద్ధతిలోనే ఉన్నాడు, కానీ నా విషయంలో ఎప్పుడు స్టాండ్ తీసుకోలేదు. సపోర్ట్ అంటే సపోర్ట్ కూడా నాన్న వల్ల తను సపోర్ట్ తీసుకున్నారేమో, అంటే భరణి గారి వల్ల సపోర్ట్ తీసుకున్నారేమో అని చెప్పేసి తను అంటుందన్నమాట. అని నాకు ఇప్పటి వరకు ఏ రకంగా తను చేయలేదు. ఇంకొక పాయింట్ చెప్తున్నాను, నన్ను నేను ఎప్పుడూ కూడా తన తనని నేను హెల్ప్ అడగలేదు, భరణి గారిని అడిగాను. వాటర్ విషయంలో కూడా వాటర్ ఫోబియా అని నేను భరణి గారితో చెప్పాను, భరణి సార్తో చెప్పాను. అంటే భరణి సార్ భరణి సార్ అంటుంది అనమాట. ఎందుకంటుందో మరి నాకు తెలియలేదు. భరణి సార్ భరణి సార్ అంటుంటే సరే అని చెప్పి అని అప్పుడు అంటున్నాడు అనమాట. అదే టైంకి ఏం జరుగుతుందంటే ఆ ఇమాన్యుల్ ఈవిడ ఈవిడ దగ్గర అంటే మాధురి దగ్గర అంటున్నాడు అనమాట, నేను అసలు ఇంకా హెల్ప్ చేయను తనుజాకి, నాకు అసలు అవసరం లేదు, నేను అనవసరంగా చేజేతులారా నా గేమ్ని నేను నాశనం చేసుకున్నాను. ఫస్ట్ వీకే తను నాకు ఎప్పుడైతే రాము కా ఇమ్ము కాదు రాము అన్నప్పుడే నేను చాలా స్ట్రాంగ్గా వాదించాల్సింది, అనవసరంగా నేను ఈ రకంగా చేశాను. అయితే నేను ఇక్కడ సేఫ్ గేమ్ ఆడానని చాలా మంది అనుకుంటున్నారు, కానీ నేను సేఫ్ గేమ్ ఆడలేదని చెప్పేసి అక్కడ ఉన్న ఈవిడ ఉంది కదా మాధురి, మాధురికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది అనమాట. సంజన ఇక్కడ మాట్లాడకపోవడం వల్ల కూడా కొంచెం ఇమాన్యుల్కి అటు ఇటు దెబ్బ పడింది, ఎందుకంటే తను కూడా కొన్ని పాయింట్స్ లాగేది.
అయితే అదే టైంకి కళ్యాణ్ తనూజ ఇమాన్యుల్ గురించి మాట్లాడుకుంటున్నారు, ఇమాన్యుల్ మాధురి ఏమో తనూజ గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే అందనమాట, నేను అసలు ఎప్పుడు ఏ రోజు తనని సపోర్ట్ అడగలేదు, తనని అడిగింది ఒకే ఒక విషయంలో నేను సపోర్ట్ వాటర్ ఫోబియా, అది కూడా నేను డైరెక్ట్గా ఇమ్ముని అడగలేదు, ఆ భరణి సార్ని అడిగాను. భరణి సార్ని అడిగితే అప్పుడు ఆయన ఇమ్ముతోనూ దివ్యతో కలిసి కూర్చొని మాట్లాడారు అని చెప్పేసి చెప్తుందనమాట. అయితే నిన్న శ్రీజ రావడం, తనూజ గురించి అన్ని నెగిటివ్ పాయింట్స్, కళ్యాణ్ గురించి మొత్తం నెగిటివ్ పాయింట్స్ చెప్పడంతో, ఆ మాధురి గురించి కూడా చెప్పడంతో అంతా అతలాకుతలం అయిపోయింది. అయితే ఆ నిజం చెప్పాలి అంటే ఏమైందంటే నిన్న శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత, అంటే భరణి గారు కూడా నిన్న లైవ్ లో వచ్చి చెప్పేశారు, లాస్ట్ భరణి గారి nomination, last but one Srishti Varma. So Haritha Harish గారు రాలేదు కదా. అయితే ఈవిడ అంటుందన్నమాట, మాధురి తనుజాతో అంటుంది, నేను అసలు శ్రీజ నిజంగా రీఎంట్రీ ఇచ్చినా కూడా నేను అసలు ఆవిడతో మాట్లాడను, నేను ఆవిడ మొహం కేసు కూడా చూడను అని చెప్పేసి అంటుంది. యాక్చువల్లీ అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ అర్థమైపోయింది రీఎంట్రీ ఇచ్చేది శ్రీజానే అని. ఎందుకనంటే మనీష్ మనీష్ మీద కూడా కొంచెం డౌట్ వచ్చింది, కానీ మనీష్ మీద ఎక్కువగా వాళ్ళు ఫోకస్ చేయలేదు. ఎందుకనంటే డైరెక్ట్గా మనీష్ చెప్పేశాడు కదా. అయితే శ్రీజానే రీఎంట్రీ ఇస్తుంది అని చెప్పేసి అందరూ అనుకున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది శ్రీజ పాయింట్స్ పెట్టడం కానీ, లేకపోతే తన గేమ్ స్ట్రాటజీ కానీ ఇవన్నీ వాళ్ళకి అర్థమైపోయాయి. అందుకని ఆ రకంగా అనుకున్నారు. అనుకుని అప్పుడు మాధురి అంటుందన్నమాట, నిజంగా శ్రీజ కనుక రీఎంట్రీ ఇస్తే మాత్రం నేను తనతో అసలు మాట్లాడను, తను పెట్టిన పాయింట్స్ చాలా వరస్ట్గా ఉన్నాయని చెప్పేసి అంటుందన్నమాట. అయితే నాకు నిన్న ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, ఆ శ్రీజ మంచి పాయింట్స్ మాట్లాడిందని సంజన, డెమోన్, రితు మాట్లాడుకున్నారు. బట్ తనూజ కానీ కళ్యాణ్ కానీ ఇద్దరు కూడా శ్రీజ గురించి అస్సలు మాటలే చెప్పలేదు ఫ్రెండ్స్. నేనైతే షాక్ అయ్యాను ఫ్రాంక్లీ. ఆ నిజమైతే ఆ అంటే యాక్చువల్లీ యాక్చువల్లీ ఏమవుతుందంటే కళ్యాణ్ ఖచ్చితంగా మాట్లాడతాడు అనుకున్నా, కానీ నా లైవ్లో ఎక్కడా కూడా శ్రీజ గురించి కానీ, ఆ దానికి అంటే శ్రీజ గురించి కానీ లేకపోతే తన రీఎంట్రీ గురించి కానీ అసలు మాట్లాడలేదు. ఆల్వేస్ కథంతా కూడా ఇమాన్యుల్, తనూజ, కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు మధ్య తిరిగి తిరిగింది. ఆ మరి శ్రీజ గురించి ఎందుకు మాట్లాడలేదు, కళ్యాణ్ అసలు ఏం చెప్తాడంటే మేబీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత అయితే కళ్యాణ్ శ్రీజతో మాట్లాడతాడు, కానీ మరి తనూజ గురించి నాకైతే తెలీదు. యాక్చువల్లీ నాకు తెలిసిన ఇంకో పాయింట్ ఏంటి అర్థమైంది ఏంటంటే, తనూజాని దివ్య కూడా నామినేట్ చేయాలనుకుందంట. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఏది ఏమైనప్పటికీ కూడా పాపం భరణి గారు అయితే రీఎంట్రీ రాలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.